Mullapolu Harnath Reddy, Telangana tax practitioners association ప్రెసిడెంట్గా ఎన్నికైనందుకు మా సభ్యులందరికీ, నన్ను ఎన్నుకున్నందుకు అందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. నా విజయం మా సీనియర్స్ అయినటువంటి నర్సిరెడ్డి గారు, నాగేంద్ర ప్రసాద్ గారు, టివి సుబ్బారావు గారు, దయాకర్ రెడ్డి గారు, అమరేందర్ గారు, వీళ్ళ సపోర్ట్తోనే జరిగింది. వాళ్ళందరికీ కూడా నేను కృతజ్ఞత చెప్పుకుంటున్నాను. నేను మా సభ్యులకి విలువైన సేవలు అందిస్తానని, నా టర్ము ఈ 2 సంవత్సరాల్లో కూడా ఎలాంటి విభేదాలు లేకుండా అసోసియేషన్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్తానని మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you. ఇప్పుడు మేము డిస్ట్రిక్ట్స్లో డిస్ట్రిక్ట్ చాప్టర్స్ పెడదాం అనుకుంటున్నాము. ఒక వాట్సాప్ గ్రూప్, జూమ్ మీటింగ్స్ conduct చేసి ఎవ్రీ 15 డేస్కి మెంబర్స్ అందరికీ కూడా జూమ్ మీటింగ్లో కాల్ఫర్ చేసి సభ్యులందరినీ ఎడ్యుకేట్ చేయడానికి అండ్ ఆ 15 డేస్లో వచ్చిన సర్క్యులర్స్ కానీ నోటిఫికేషన్స్ కానీ దాని గురించి డిస్కస్ చేసి ఏదన్నా వాళ్ళకి ఏదైనా క్లారిఫికేషన్స్ కానీ ఏదైనా డౌట్స్ ఏదైనా ఉన్నా కూడా ఎక్స్ప్లెయిన్ చేసే విధంగా ఒక టీంని ఫామ్ చేసి జూమ్ మీటింగ్స్ కండక్ట్ చేస్తాం. అదేవిధంగా డిస్ట్రిక్ట్ చాప్టర్స్ క్రియేట్ చేసి ఆ డిస్ట్రిక్ట్ చాప్టర్స్కే వాళ్ళ రెస్పాన్సిబిలిటీ ఆ డిస్ట్రిక్ట్ మెంబర్స్కి ఇచ్చేసి వాళ్ళ డిస్ట్రిక్ట్లో కావాల్సిన అవసరాలు ఏదన్నా సర్వీసెస్ కావాలన్నా కూడా స్టేట్ బాడీ తోటి కోఆర్డినేట్ చేసుకుంటా చేసుకునే విధంగా చేయాలని సంకల్పించాము మేము. ఇది కాకుండా మా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాలంటే మా అసోసియేషన్లో మెంబర్స్ ఎక్కువైపోయారు. స్థలము మా ఓన్ ఆఫీస్ బిల్డింగ్ ఉంది, బట్ ఆఫీస్ సరిపోవట్లేదు. మేము మీటింగ్లు కండక్ట్ చేసుకుంటానికి కానీ, లేకపోతే ఇంకేదైనా ఫంక్షన్స్ అరేంజ్ చేసుకునే దానికి కానీ, ఏదైనా ఫెలిసిటేషన్స్ ఈవెంట్స్ ఆర్గనైజ్ చేసుకునే దానికి కానీ, దానికి గవర్నమెంట్ ఆల్రెడీ రిప్రజెంటేషన్ ఇచ్చింది మా previous body. Now also we are requesting the government to allot some land or some any other place in any government building for operations of our association smoothly.